హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మంచి కాటన్ శారీస్ అయితే షేర్ చేస్తున్నానండి. అన్నీ కూడా మనకి ప్రింటింగ్ అనమాట, హ్యాండ్ ప్రింట్స్ అంటారు కదా, హ్యాండ్ ప్రింట్లో కాటన్ అనమాట. ఫ్యాబ్రిక్ ఒకసారి దగ్గరగా చూపిస్తానండి. క్వాలిటీ పల్చగా ఉంటుంది, అంటే మనకి మంచి క్వాలిటీ అనమాట. క్వాలిటీలో కూడా మంచి బ్రాండ్ క్వాలిటీ వస్తుంది. అండ్ మనకి ఇది కౌంట్ కూడా అండి, 100 కౌంట్ కాటన్ వస్తుంది అనమాట. చాలా బాగుంటుంది. అండ్ మీకు కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ కాన్సెప్ట్, డిజైన్స్ కూడా 4 డిజైన్స్ ఉన్నాయి. సెట్ వైజ్గా కూడా 6 కలర్స్ వస్తాయి. మొత్తం 24 ప్యాటర్న్స్ చూపిస్తాను మీకు వన్ బై వన్. ఒక్కొక్క దానికి ఒకదానికి ప్రింట్లో డిఫరెన్స్ ఉందండి. ఒక ప్రింట్కి ఒక ప్రింట్కి సంబంధం లేదు. సో ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపిస్తాను. మంచి కాటన్ శారీస్ ఫ్రెండ్లీ బడ్జెట్లో. అండ్ ఆల్సో 2 శారీస్కి ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తున్నాము. లాస్ట్ టైం కన్నా కూడా ఇవన్నీ లాస్ట్ టైం మనము 699 అలా సేల్ చేసినవి మీ అందరికీ తెలుసు లాస్ట్ సమ్మర్లో కూడా. సో ఇప్పుడైతే ఇంకా ఇంకా రీజనబుల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నాం మనము. సో అన్నీ ఓపెన్ చేసి బ్లౌజులు కూడా పెట్టేస్తానండి. బ్లౌజ్ కూడా మనకి చక్కగా కాంట్రాస్ట్లో ప్లెయిన్ కాకుండా ప్రింటెడ్ ఇచ్చారు. ఇది కలర్ వచ్చేసరికి మనకి ఇంకు బ్లూ అండి, నేవీ బ్లూ లాగా వస్తుంది కలరు. బిస్కెట్ షేడ్ కాకుండా పింక్ షేడ్ ఇది. ఇది కొంచెం పింక్ షేడ్ అండి, మీకు లైట్గా పడుతుంది బిస్కెట్ షేడ్ లాగా. ఇది పింక్ షేడ్ అనమాట. సో అదే పింక్ షేడ్లో మనకి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ప్యాటర్న్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి, వన్ బై వన్ షేర్ చేస్తాను. కలర్స్ అయితే అన్నీ బాగున్నాయి, ఓపెన్ చేస్తే పెడతాను. నెక్స్ట్ వైలెట్ అండి, డార్క్ వైలెట్ ఉంది. మీకు కలర్ లైట్గా పడుతుంది కానీ కలర్ అయితే మాత్రం ఇంత డార్క్ అయితే కనిపిస్తుంది మీకు. బ్లౌజ్ ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి మీకు. చాలా డిజైన్స్ ఉన్నాయి. మనకి ప్రింట్ వైజ్గా ప్రైజెస్ ఉంటాయి. క్వాలిటీ మాత్రం అన్నీ ఈక్వల్గానే ఉంటుంది, ప్రింట్ వైజ్గా ఉంటుంది. ఫస్ట్ చూపించిన 699 కొంచెం బెటర్ క్వాలిటీ అనమాట. దాంట్లో కూడా ఒక 100 రూపీస్ వేరియేషన్ ఉంటుంది కాబట్టి క్వాలిటీ చాలా చాలా బాగుంటుంది. ఇవి 699 పడుతున్నాయి. ఎనీ టూ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు 500లో కూడా ఉన్నాయి. ఇదే వీడియోలో 500లో కూడా ఉన్నాయి. సో స్కిప్ చేయకుండా చూడండి. మొత్తం 4 డిజైన్స్ దాకా చూపిస్తాను మీకు. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ అయితే ఉన్నాయి, చాలా బాగుంటాయి. And 2 sarees free shipping. And మన కొరియర్ గురించి కూడా చెప్పాల్సిన అవసరం లేదు, చాలా ఫాస్ట్ డెలివరీ. ఒక రోజులో మీకు ఈవినింగ్ లోపల మ్యాక్సిమం గంటలోనే ట్రాకింగ్స్ ఇచ్చేస్తున్నాము. ఈవినింగ్ లోపల అందరికీ కొరియర్స్ కూడా ఇచ్చేస్తాము. క్వాలిటీ వైజ్ ప్రైజెస్ ఉంటాయి. మంచి కాటన్ శారీస్ ఎక్కడికి బయటికి సమ్మర్లో ఎక్కడికి వెళ్లకుండా మంచిగా సెలెక్షన్ చేసుకోండి. 2 శారీస్ తీసుకోండి, ఫ్రీ షిప్పింగ్ కూడా ఇచ్చేస్తాను. ఇంకా ఆబ్వియస్లీ 2 తీసేసుకోండి. నెక్స్ట్ ఇది 550, ఓన్లీ 550 అనమాట. ఇది వచ్చేసరికి 550నే పడుతుంది మీకు. సో ఇవి కూడా అంతే, కలర్కి రెండు రెండు పీసులు చొప్పున ఉన్నాయి. బాందిని స్టైల్ ప్రింట్ వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే కామన్ మీకు. లైట్ బ్రౌన్ కలర్కి వైన్ కలర్ కాంబినేషను, కాంట్రాస్ట్లో ప్లెయిన్ బ్లౌజ్. ఇవి ప్రింటెడ్లో కాకుండా బ్లౌజెస్ ప్లెయిన్ వస్తాయి మనకి. ఓన్లీ 550 ఈచ్ వన్ సారీ వచ్చేసరికి. ఏ రెండు తీసుకున్నా పర్వాలేదండి మీరు. 699లో, 550లో అండ్ 499లో కూడా ఉన్నాయి. ఎనీ టూ తీసుకోండి, మీకు ఫ్రీ షిప్పింగ్ అయితే మనం ప్రొవైడ్ చేస్తున్నాము. సో హ్యాపీగా బుక్ చేసుకోండి. అండ్ రావాల్సిన వాళ్ళు షాప్కి కూడా విజిట్ చేయొచ్చు. కాటన్లో నెంబర్ ఆఫ్ స్టాక్స్ వచ్చినాయి. ఇంకా ఇవే కాదు, పార్టీ వేర్ డోలాలు, జార్జెట్లు, whatever party wear collection, daily wear collection, seasonal wise అన్నీ కూడా. సో చాలా మంచి కలెక్షన్స్ రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఓన్లీ 550కి మీకు హోల్సేల్లో కూడా ఇవి ఎక్కడ చూసుకున్నా మీకు 550 కన్నా కూడా తక్కువ ఎక్కడ దొరకవు. అలాంటిది మనం ఇచ్చేది ఈ డిజైన్ చూడండి పర్టికులర్గా 499 ఓన్లీ శారీ ప్రైస్. అదేంటి క్వాలిటీ ఏమైనా తగ్గుతుందంటే క్వాలిటీ ఏం తగ్గదు, మనం ఎక్కువ ప్రింట్స్ చేయించాము ఇందులో. సో అందుకని ప్రైస్ తగ్గించి పెడుతున్నాను నేను. 499కి ఈ శారీస్ వచ్చేయే కాదు. అండ్ మళ్ళీ మీకు షిప్పింగ్ కూడా ఫ్రీ కాబట్టి, మనకి 2 శారీస్ 80 కాబట్టి సింగిల్ శారీకి తీసుకున్న ఇంకో 40 రూపీస్ షిప్పింగ్ పడుతుంది కాబట్టి మీకు ఈ చీర ఎంతకు వస్తుందో కౌంట్ చేసుకోండి. ఓన్లీ 499లో ఇలాంటి best collection. So next design ఇదైతే 550 పడుతుంది. ఈ డిజైన్ క్రాస్ లెహరియా టైపు. మనకి ఇవి జార్జెట్స్లో కూడా మీరు చూస్తూనే ఉంటారు ఈ ప్రింట్స్. 550 ఓన్లీ అండి. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. దగ్గర దగ్గర ఇది కూడా మీకు 500కి వచ్చినట్టే లెక్క షిప్పింగ్తో కలుపుకొని చూసుకున్నట్లయితే. సో హ్యాపీగా బై చేసేసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు. సో ఒక చీర కావాలి అనుకున్న వాళ్ళు 50 రూపీస్ ఎక్స్ట్రా పే చేయండి. మీకు ఇంకొక ఒకసారి ఫ్రీ షిప్పింగ్ ఎక్స్ట్రా కాబట్టి 80 కాకుండా 50నే తీసుకుంటాను, అది కూడా చెప్తున్నాను. ఒక చీర ఎవరికన్నా కావాలి అంటే కనుక ఒక చీరకి 80 రూపీస్ కాబట్టి ఈ కాటన్ శారీస్ ఈ వీడియో మటుకు ఆఫర్ ప్రైస్ అయితే ఇస్తున్నానండి. సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళకి 50 రూపీస్ ఎక్స్ట్రా పే చేస్తే